పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
రియాక్ట్ అయ్యాను. సరే తేల్చేసుకుందాం అంతే. ఒకళ్ళు ఇమిటేట్ చేయడానికి ఏమి ఉండదు నాకు.
అంటే ఇప్పుడు ఈ 7-8 years నుంచి, బిఫోర్ అంటే శాటిలైట్ మీడియా అంత మీరు చెప్పినంత ఉధృతంగా లేదు.
యా,
ఒక రకంగా చెప్పాలంటే డబుల్ డిజిట్కే పరిమితమైన ఛానల్సే ఉన్నాయి.
ట్రూ ట్రూ.
ఏ ఛానల్ చూసినా కానీ మా టీఆర్పీ రేటింగ్ ఫస్ట్ రావాలి, మాది రావాలన్న దాని మీదే ఆలోచించారు. కానీ ఒకరికి ఏదైనా అయితే మనం ఎలా సేవ్ చేసుకోవాలి, మన అందరం ఎలా ఐక్యం అవ్వాలనేది లేదు. ఎప్పుడైతే ఈ 7-8 years నుంచి డిజిటల్ మీడియా ఎంత ఉధృతంగా వచ్చిందో, శాటిలైట్ మీడియాని కూడా శాసించే విధంగా వచ్చిందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఒక న్యూస్ ఎప్పుడన్నా ఫస్ట్ చూడాలంటే ఇవాళ రేపు అందరూ కూడా అలా అయిపోయింది,
అంటే పరిణామక్రమం అండి. పరిణామక్రమంలో మీడియా మారుతుంటుంది.
మారుతుంది.
ఫస్ట్ ఓన్లీ ప్రింట్ ఉండేది, ఓన్లీ రేడియో ఉండేది, తర్వాత టీవీ వచ్చింది, టీవీ తర్వాత ఇప్పుడు డిజిటల్ మీడియా వచ్చింది. ఒకప్పుడు జర్నలిస్టులు, ట్రైన్డ్ జర్నలిస్టులు దీనికి సంబంధించి ఉండేది.
అవును
ఇప్పుడు ప్రతి ఒక్కరు జర్నలిస్ట్ అయ్యారు.
అవును
సో ప్రతి ఒక్కళ్ళు డిజిటల్ మీడియా చేతిలోకి వచ్చేసరికి వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. మీకు మీడియాకు సంబంధించి ప్రత్యేక చట్టాలు ఏం ఉంటాయి కానీ ప్రత్యేక హక్కులు, మీడియా స్వతంత్రం ఎలా వచ్చిందంటే freedom of expression and speech. So article 19(1A) రాజ్యాంగం ప్రజలకు కల్పించిన భావ ప్రకటన స్వేచ్ఛ, అదే మీడియాకి బేస్. సో ప్రజల హక్కే అది, ఎవరిది వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును. అంటే ఇంత ఉధృతంగా వచ్చినప్పుడు సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ థ్రెటనింగ్ కాల్స్ ఇవన్నీ మీడియాకి లేదు ఇప్పుడు అసలు.
డిజిటల్ మీడియా ఇంకా విస్తృతం అవుతుంది,
ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చాలా తక్కువ.
ఉంటాయి ఇప్పుడు కూడా. అంటే ఇప్పుడు జర్నలిస్టులు కూడా చంపేస్తున్నారు కదా చాలా చోట్ల.
కానీ మీరు ఎదుర్కొన్నవి అనేది అసలుకి మనం ఒకసారి ఆలోచించడం కూడా ఆలోచించలేము.
యా,
మిమ్మల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి,
చాలా ఉన్నాయి, దేశద్రోహం కేసులు కూడా ఉన్నాయి.
మీ మీద ఎన్ని ఎన్ని కేసులు ఉన్నాయి, ఎంతమంది భయపెట్టారు చంపేస్తామని.
స్టిల్ నా మీద కేసులు ఉన్నాయి, కొట్టారు, నరాలు కోసారు. కామన్. అంటే మనం ఎంచుకున్న మార్గం అలాంటిది కదా రోషన్ గారు.
అసలు ఇంటికి వెళ్తామా లేదా అన్నట్టుగానే వెళ్తారు.
ఇంట్లో వాళ్ళు కూడా ప్రిపేర్డ్, ఒక పర్టికులర్ టైం షో అయిన తర్వాత వీడు ఇన్ని గంటలకు వచ్చి తలుపు కొడతాడు. తలుపు కొట్టలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిందంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఎప్పుడు కాంటాక్ట్ వస్తాడు, వాడే కాంటాక్ట్ అవ్వాలి. అంటే పోలీస్ కేసులా, అటాక్సా, లేదు హైడ్కి వెళ్ళాడా, ఇంకా ప్రిపేర్డ్.
ఎప్పుడు ఒంటి నిండా నెత్తుతో ఎన్నిసార్లు ఇంటికి వెళ్ళి ఉంటారు మీరు నిజంగా?
ఎంతో
ఇంటికి కానీ హాస్పిటల్కి కానీ
ఒక 5-6 సార్లు వెళ్ళాను.
5-6 సార్లు. ఇంకా లేడరా అయిపోయాడు మన మూర్తి అనుకున్నాయి అంటే
హాస్పిటల్లో ఒకరు ఉన్నాయి, 2-3 సందర్భాలు ఉన్నాయి. విజయవాడలో అయితే 2-3 రోజులు హాస్పిటల్లోనే ఉన్నాను.
అధికార పార్టీ వాళ్ళే కొట్టించారా?
యా, ఇప్పుడు నన్ను ఏదో అంటారు కదా, అప్పుడు అధికార పార్టీ తెలుగుదేశం.
ఓ ఓ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కొట్టించారు.
ఇప్పుడు నన్ను అంటారు కదా తెలుగుదేశం ఫేవర్ అని.
ఓకే,
ఎందుకంటే నేను నా స్టాండ్ ఏంటంటే రోషన్ గారు, డే వన్ నుంచి నేను జర్నలిజాన్ని ఒక ఉద్యోగంగానో వృత్తిగానో చూడలే.
Service through journalism. So దేశానికి అన్నం పెట్టే రైతు ఎంత ముఖ్యమో, దేశాన్ని కాపాడే సైనికుడు ఎంత ముఖ్యమో, అంతర్గతంగా దేశానికి సమాచారం ఇచ్చి ప్రజలు తమ ఎన్నుకున్న ప్రభుత్వంలో ఏం జరుగుతుంది అనేది ఎలక్టరేట్కి మ్యాండేట్ వాళ్ళు తీసుకుంటారు డెసిషన్, బట్ ఎలక్టరేట్కి ఉన్న విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత జర్నలిస్ట్ అని నా ఉద్దేశం.
ఓకే.
సో ప్రభుత్వాలు తాము చేసిన ప్రతి చిన్న పని నుంచి పెద్ద పని వరకు వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి వాళ్ళకు ప్రత్యేక యంత్రాంగం ఉంటుంది. అధికార పార్టీకి గ్రామ వార్డు మెంబర్ నుంచి, సర్పంచ్ నుంచి, ఎంపీటీసీ నుంచి, జడ్పీటీసీల నుంచి, జిల్లా పరిషత్ చైర్మన్ నుంచి, ఎంపీపీల నుంచి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ముఖ్యమంత్రి వరకు, దేశంలో అయితే ప్రధాని వరకు, పంచాయతీ వార్డు మెంబర్ నుంచి పార్లమెంటులో ప్రధాని వరకు, లేదా ఆంధ్ర రాష్ట్రంలో అయితే ముఖ్యమంత్రి వరకు, ఆంధ్ర అయినా తెలంగాణ అయినా గుజరాత్ అయినా, అంతవరకు వాళ్ళకి ఒక యంత్రాంగం ఉంటుంది, పార్టీ యంత్రాంగం. వాళ్ళకి కొన్ని లక్షల కోట్ల మంది మెంబర్షిప్ ఉంటుంది, వాళ్ళకి సెపరేట్ సోషల్ మీడియా వింగ్స్ ఉన్నాయి. వాళ్ళు చిన్న పని చేసినా కానీ మంచిగా ప్రొజెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకి అధికార యంత్రాంగం ఉంది. ప్లస్ మనలాంటి ప్రజలు పన్నులు కట్టిన డబ్బు ద్వారా వచ్చే సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ కేంద్రంలో, సమాచార పౌర సంబంధాల శాఖ రాష్ట్రాల్లో ఉంటాయి. వాళ్ళు వందల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చుకుంటారు మీడియాకి, ప్రింట్ మీడియాకి, పెద్ద పెద్ద బ్యానర్లు, 6 కాలం ఫుల్ షీట్స్ యాడ్స్ ఇచ్చుకుంటారు నేను కట్టిన డబ్బులతో.
అవును.
సో ప్రజలు కట్టిన పన్నులతో యాడ్స్ ఇచ్చుకోవడము, సొంతంగా పార్టీ యంత్రాంగం ద్వారా ప్రచారం చేసుకోవడానికి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు ఏమైనా తప్పు చేస్తే ఎవరు చెప్పాలి? ప్రజలకి సమాచారం చేరేయాలి కదా, వన్ వేనే వెళ్ళకూడదు కదా, అది రియల్ జర్నలిస్ట్ చేయాలి. సో నేను ఎప్పుడూ కూడా ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా ప్రభుత్వం చేసే తప్పుల్ని, అందులో జరిగే అక్రమాల్ని, అవినీతిని, అలాంటి పద్ధతుల్ని ప్రజలకు వివరించడం జర్నలిస్ట్ డ్యూటీ అనుకుంటా. ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా,
ఏ పార్టీ ఉందా?
ఏ పార్టీ అని ఉన్నా. నేను తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు చాలామంది ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద స్టోరీ చేశా, రౌడీ షీటర్ల మీద స్టోరీ చేశా విజయవాడలో, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద, భూ కబ్జాదారుల మీద స్టోరీలు చేశా. నన్ను ఒకానొక సందర్భంలో అప్పటి అధికార పార్టీ నేత వాళ్ళ మనుషులు, నేను ఆఫీస్లో స్టోరీ చేసి లేట్ అయిపోయింది, ఇంటికి వెళ్తే ఏముంటుంది, ఫుడ్ తినలేదని. అప్పట్లో మెట్రో సిటీ కాదు విజయవాడ, అయితే బస్ స్టాండ్ లేకపోతే రైల్వే స్టేషన్ దగ్గర మాత్రమే క్యాంటీన్ ఉంటుంది.
అవును.
ఈ స్టార్ హోటల్స్ అవి ఉండవు, క్లోజ్ అయిపోతాయి. రైల్వే స్టేషన్ తిందామని పోతే నన్ను వెంబడించి చితకొడిచారు, చావ చంపేశారు.
2 days హాస్పిటల్లో ఉన్నా. అప్పుడు అధికార పార్టీ వాళ్ళే. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నా డిఫెన్స్లోకి వచ్చి మాట్లాడారు, ఇలా జర్నలిస్టుల మీద దాడి చేయడం అన్యాయం, దుర్మార్గం అని. సో ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న తప్పులు నేను ఎత్తి చూపుతా. వీళ్ళు ఏమంటారంటే నన్ను ఆ పార్టీకి అంటగడతారు ప్రతిపక్షాన్ని. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నేను తప్పులు ఎత్తి చూపితే వాళ్ళు నన్ను ప్రతిపక్షానికి అంటగడతారు. నా రోల్ మారదు, నా రోల్ ప్రతిపక్ష పాత్ర ఎప్పుడు కూడా. అధికార పార్టీ వాళ్ళు మారుతుంటారు ఎప్పుడు కూడా.
ఎప్పుడు
2014-19 మధ్యలో మీకు గుర్తుంటే నేను మహా న్యూస్లో చేశాను.
అవును.
అప్పుడు సుజనా చౌదరి గారు కేంద్ర మంత్రి తెలుగుదేశం నుంచి, భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కలిపి స్పెషల్ స్టేటస్ తెస్తాము అన్నారు. రాష్ట్రాన్ని విభజించినప్పుడు స్పెషల్ స్టేటస్ ఒక్కటే మార్గం అన్నారు, తారక మంత్రం అన్నారు. బీజేపీ నేతలు బలవంతంగా మన్మోహన్ సింగ్ని కాంగ్రెస్ని ఒప్పించి స్టేట్మెంట్ ఇప్పించారు. అలాంటి స్పెషల్ స్టేటస్ వాళ్ళు ఇవ్వట్లేదు, దానికి ఆల్టర్నేటివ్ ఏదేదో అన్నారు. నేను రోజు ఆ ఛానల్లో కూర్చుని టీడీపీ బీజేపీ మోసం చేసింది రాష్ట్ర ప్రజల్ని, తెస్తాను స్టేటస్ ఎందుకు తేలేదు, ఎందుకు కాంప్రమైజ్ అవుతున్నారు, మీలో మీరు అభిప్రాయాలు మార్చుకుంటారా, ప్రజలను మోసం చేస్తారా, మీరు కేంద్ర మంత్రి పదవులు పట్టుకుని ఎందుకు వేళ్లాడుతున్నారు, ఎందుకు రిజైన్ చేయట్లేదు అని నేను మహా న్యూస్లో కూర్చుని సుజనా చౌదరి గారిని క్వశ్చన్ చేశా. మీరు ఆ కోర్టు అర్థం చేసుకోండి.
అవును.
మహా న్యూస్లో కూర్చుని సుజనా చౌదరి గారిని క్వశ్చన్ చేశా. ఎవరిది మహా న్యూస్ అప్పట్లో అనుకునేవారు? నేను 13 జిల్లాలు తిరిగి బీజేపీ తెలుగుదేశాన్ని నిలదీశా. నా మీటింగ్స్కి విజయసాయి రెడ్డి గారు లాంటి వాళ్ళు వచ్చి నన్ను అప్రిషియేట్ చేసేవారు. విజయనగరంలో నా మీద అటాక్ జరిగింది, నా కారు మీద, టీడీపీ బీజేపీ వాళ్ళు. అప్పుడు వైసీపీ మనిషి నన్ను టీడీపీ వాళ్ళు అన్నారు నన్ను. ఇప్పుడు టీడీపీ మనిషిని వైసీపీ వాళ్ళు అంటారు. Let them do.
YCP వాళ్ళే కాదు, వైసీపీని అభిమానించే క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కూడా మూర్తి గారు అంటే టీడీపీని ముద్రేసేసారు.
ఎవరైనా ఎవరైనా అనుకుంటారు, ఎవరైనా అనుకుంటారు. సరే, అప్పుడు నన్ను వైసీపీ అని వాళ్ళు ముద్రేశారు టీడీపీ వాళ్ళు. నా మీటింగ్స్కి విజయసాయి రెడ్డి గారు వచ్చేవారు కదా, నేను డిబేట్ పెడితే తిరుపతిలో వచ్చారు. స్పెషల్ స్టేటస్ కోసం మూర్తి కష్టపడుతున్నాడు. సహజం, నేను పార్టీలను పట్టించుకోను, అటాక్స్ని కూడా పట్టించుకోను.
అండ్ మీలో ఒక ప్రత్యేకత అందరికి నచ్చేది ఏంటంటే ఏ ఛానల్ మారినా కానీ ఆ ఛానల్ పేరు ముందు మీ పేరు కూడా వస్తుంది.
వస్తుంది.
మహామూర్తి అన్నారు. అక్కడ చేసింది చాలా తక్కువ టైం, చాలా తక్కువ టైం, 11 months అంతే.
ఇప్పుడు TV5 Murthy ఇంటి పేరు అయిపోయింది. 11 months.
అంతకుముందు ఎన్టీవీ చేశారు,
Yeah, ABN,
ABN, NTV, ETV, ఇది fifth channel.
ETV, NTV, ABN, Maha NTV5, TV5 fifth channel.
అదే ఫిఫ్త్ ఛానల్ అంతే. కానీ జర్నీ ఎక్కువే అన్ని ఛానల్స్లో.
నేను ఈటీవీలో 12 years చేశా. ఈటీవీలో ట్రైనీ సబ్ ఎడిటర్ నుంచి స్టేట్ చీఫ్ ఆఫ్ బ్యూరో వరకు చేశా 12 years.
Okay.